స్థలము సిద్ధపరచుట అనే అంశం గురించి మనము ధ్యానించుకోబోతున్నాం. యోహాను సువార్త 14వ అధ్యాయంలో మొదటి 3 వచనములలో ఆయన ఈ విషయాన్ని గురించి అని చెప్పినాడు. మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును. మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన ఎడల నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మరల వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మను తీసుకొని పోవదును. మన ప్రభువైన యేసుక్రీస్తు ఆయన సిలువేయబడే ముందుగా ఆయన శిష్యులతో అనేక విషయాల్ని చెబుతూ ఆ క్రమంలో నేను తండ్రి యొద్దకు వెళ్ళిపోతున్నాను, పరలోకానికి ఎక్కి వెళ్ళిపోతున్నాను అని మరి ఒక్కొక్క సందర్భాలను చెప్తూ వస్తున్నాడు. చెప్తూ వస్తున్నప్పుడు శిష్యుల హృదయం అంతా ఎంతో భారంతో నిండిపోయింది. 3.5 సంవత్సరంలో ప్రభువుతోటి మనం తిరిగాము, అన్నీ వదిలిపెట్టి ఈయనను వెంబడించాము. ఇప్పుడు ప్రభు మనల్ని విడిచిపెట్టి ఆయన వెళ్ళిపోతానంటున్నాడు, దీన్ని మనం ఎట్లా భరించగలము అని వారు హృదయం అంతా భారంతో ఉన్నారు. అప్పుడు ప్రభు వారితోటి ఈ మాటలు చెప్పాడు. మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందు విశ్వాసం ఉంచుడి. దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, అదే రీతిగా నా యందు కూడా విశ్వాసం ఉంచండి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, మీకు స్థలము సిద్ధపరచడానికి నేను వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన యెడల నేనుండు స్థలంలో మీరు కూడా ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మను తీసుకొని పోవుదును అని ప్రభు వారితో చెప్పాడు. నేను వెళ్ళే కారణం ఏమనగా, నా తండ్రి ఇంట అనేక నివాసములున్నాయి. ఒకవేళ లేకపోతే లేవని నేను మీకు చెప్పేస్తాను, కానీ నా తండ్రి ఇంట అనేక నివాసములు ఉన్నాయి. ఆ నివాసములలో మీకు స్థలం సిద్ధపరచడానికి నేను వెళ్తున్నాను. నేను స్థలం సిద్ధపరిచినట్లయితే మళ్ళీ వచ్చి నేను మిమ్మల్ని తీసుకొని వెళ్తాను. నా యొద్ద మీరు ఎల్లప్పుడూ ఉన్నట్లుగా నేను మళ్ళీ వచ్చి నేను తీసుకొని వెళ్తాను అని ప్రభు సెలవిస్తున్నాడు. ఏ విధంగా ప్రభు మన కొరకు స్థలం సిద్ధపరుస్తున్నాడు పరలోకంలో మన నిమిత్తము ఆయన చెప్పిన విధంగా సిలువబడ్డాడు. సిలువలో మనందరి పాపముల శిక్షను సిలువలో ఆయన భరించాడు. మనందరి పాపముల పరిహారం కొరకు సిలువలో ఆయన రక్తమంతా కార్చాడు. మనందరి కొరకు తన ప్రాణాన్ని బలిగా సమర్పించి మనందరికి బదులుగా యేసుక్రీస్తు సిలువలో ఆయన చనిపోయి తిరిగి మూడవ దినమున సమాధిలో నుండి సజీవునిగా లేచి పరలోకానికి ఆరోహణ ఎక్కి వెళ్ళిపోయాడు. అయితే ఆయన సిలువేయబడక ముందే చెప్పాడు, నేను మీకు స్థలము సిద్ధపరచడానికి వెళుతున్నాను అని చెప్పాడు. సిద్ధపరిచి నేను మళ్ళీ వచ్చి మిమ్మల్ని తీసుకొని వెళ్తాను అంటున్నాడు. అయితే ప్రభు ఏ విధంగా మన కొరకు పరలోకంలో స్థలం సిద్ధపరుస్తున్నాడు?
ఆల్రెడీ అక్కడ నివాసములు కట్టి ఉన్నాయి. తండ్రింట అనేక నివాసములు ఉన్నాయి. ఆ నివాసములలో మనం ఉండేలాగున ఆయన మనకు స్థలం సిద్ధపరచడానికి వెళ్తున్నాడు అని చెప్పాడు. అయితే పరిశుద్ధాత్మ దేవుడు మరి నాకు బయలుపరిచాడు ఏ విధంగా యేసుక్రీస్తు ప్రభు మన కొరకు సిద్ధపరుస్తున్నాడు. పరిశుద్ధాత్మ నాకు బయలుపరిచిన విషయం ఏమనగా, దేవుని వాక్యములో యాకోబు రాసిన పత్రికలో 3వ అధ్యాయము 2వ వచనంలో ఒక మాట ఉంది. మనము అనేక విషయములలో తప్పిపోవచ్చున్నాం. విశ్వాసులైనటువంటి వారమైన మనము అనేక విషయములలో మనం తప్పిపోతున్నాం. దేవుని విశ్వాసంలో పరిపూర్ణమైనంత వరకు, సంపూర్ణులయ్యేంత వరకు కూడా కొన్ని కొన్ని విషయాలు తప్పిపోతుంటాం, అనేక విషయాలు కూడా తప్పిపోతుంటాం. మనము దేవుని ఆజ్ఞలు మనకు తెలియకుండానే మీరుతూ ఉంటాం. దేవునికి మానవులకు శత్రు అయినటువంటి సాతానుడు ఎప్పుడు మన మీద నేరములు మోపుతూ ఉంటాడు. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 10వ వచనంలో సాతాను గురించి వ్రాయబడింది. సాతాను యొక్క పని ఏమనగా దివారాత్రులు సహోదరుల మీద, అనగా దేవుని యందు జీవం గల దేవుడు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచినటువంటి బిడ్డల మీద వాడు దివారాత్రులు నేరం మోపుతుంటాడు. అయితే దేవుని సన్నిధిలో నేరములు మోపుతున్నప్పుడు మన తరపున ఒక అడ్వకేట్ మనకి దేవుని దగ్గర కావాలి. యేసుక్రీస్తు ప్రభు పరలోకానికి ఆరోహణ ఎక్కి వెళ్ళిపోయిన తర్వాత ఆయన చేస్తున్న పని ఏమనగా, యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము మరి మొదటి 2 వచనాల్లో, నా చిన్నపిల్లలారా, మీరు పాపం చేయకుండుటకై ఈ సంగతులను మీకు వ్రాయుచున్నాను. ఎవడైనను పాపం చేసిన యెడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకు శాంతికరమై ఉన్నాడు. నా చిన్నపిల్లలారా, ప్రభునందు మరి చిన్నపిల్లలుగా చిన్న బిడ్డలుగా ఎదుగుతున్నటువంటి విశ్వాసులారా, మీరు ఒకసారి పాపం చేసి ఇక పాపం చేశాం కదా అయిపోయింది మన పని అని మీరు ఇక అదే రీతిగా పాపం చేసుకుంటూ పాపంలో జీవించకుండా ఉండుట కొరకై యోహాను ఒక మర్మమును ఇక్కడ రాస్తున్నాడు. ఏమని రాస్తున్నాడు అనగా, ఎవడైనాను పాపం చేసిన యెడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు, ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు అని చెప్తున్నాడు. దేవుని యొక్క వాక్యంలో ఇంకా మరి హెబ్రీయులకు రాసిన పత్రికలో కూడా మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు ఇప్పుడు ప్రస్తుతం ఆయన చేస్తున్న పని ఏమనగా, ఆయన తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడై ఉండి తన పక్షముగా దేవుని యొద్దకు వచ్చే వారి కొరకు ఆయన విజ్ఞాపనలు చేస్తున్నట్టుగా దేవుని వాక్యంలో వ్రాయబడింది. ఇక్కడ యోహాను కూడా అదే విషయాన్ని రాస్తున్నాడు. ఎవరైనాను పాపం చేసినడలా నీతిమంతుడైన యేసుక్రీస్తు అనేటటువంటి ఒక ఉత్తరవాది మన తరపున ఒక అడ్వకేట్ దేవుని దగ్గర దేవుని కుడిపార్శ్వమున మన కొరకున్నాడు ఆయన. ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మనం అనేక విషయాల్లో ఈ లోకంలో దేవుని ఆజ్ఞలు పాటించే విషయంలో తప్పిపోతున్నప్పుడు దివారాత్రులు సాతానుడు దేవుని సన్నిలో మన మీద నేరాలు మోపుతున్నప్పుడు మన తరపున యేసుక్రీస్తు ప్రభు దేవునితో ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. తండ్రి, ఇదిగో ఈ కుమార్తె తెలియక పాపం చేసింది. తండ్రి, ఇదిగో ఈ కుమారుడు తెలియక పాపం చేశాడు, దయచేసి వీరిని క్షమించు. ఇదిగో వీరి కొరకు నేను శిలువలో నేను చేసిన త్యాగమును నువ్వు జ్ఞాపకం చేసుకో. తండ్రి, వీరి యొక్క పాపముల శిక్షను నేను శిలువలో భరించిన విషయాన్ని జ్ఞాపకం చేసుకో. వీరి పాపాల పరిహారం కొరకు శిలువలోనే కార్చిన రక్తాన్ని జ్ఞాపకం చేసుకో. నేను వీరి కొరకు శిలువలో చేసిన బలియాగమునంతటిని తండ్రి దయచేసి జ్ఞాపకం చేసుకో. బిడ్డలు తెలియక పాపం చేస్తున్నారు, దయచేసి వీరిని క్షమించు, క్షమించు, క్షమించు అని మన తరపున ఒక అడ్వకేట్ వలె, ఒక లాయర్ వలె యేసుక్రీస్తు ప్రభు తండ్రి అయిన దేవుని కుడిపార్శ్వన కూర్చుండి ఆయన విజ్ఞాపనలు చేస్తున్నాడు. అయితే యేసుక్రీస్తు ప్రభు ఏ విధంగా మన కొరకు తండ్రి యొద్ద స్థలం సిద్ధపరుస్తున్నాడు అనగా, మన కొరకు విజ్ఞాపనలు చేయట ద్వారా ఆయన మన కొరకు తండ్రి యొద్ద స్థలం సిద్ధపరుస్తున్నాడు. తండ్రి దగ్గర అనేక నివాసములు ఉన్నాయి. ఆ నివాసములలో మనం ఉండాలి అంటే మనకు అర్హత కావాలి. ఏ పాపం లేకుండా పరిశుద్ధులుగా ఉంట కొరకు మనకు అర్హత కావాలి. మనం సంపూర్ణం కావాలి, మనం పరిపూర్ణం కావాలి, మనం పరిశుద్ధతను సంపూర్తి చేసుకోవాలి. మరి మన పరిశుద్ధతను సంపూర్తి చేసుకునేంత వరకు కూడా యేసుక్రీస్తు ప్రభు తండ్రి కుడిపార్శ్వన ఆసీనుడై ఉండి ఆయన సాతానుడు ఒక ప్రక్క మన మీద నేరములు మోపుతుంటే మన ప్రభువైన యేసుక్రీస్తు మన కొరకు తండ్రి కుడిపార్శ్వ నుండి ఆయన విజ్ఞాపనలు చేయట ద్వారా, మన కొరకు ఆయన విజ్ఞాపనములు చేయట ద్వారా మనకు ఆయన స్థలము సిద్ధపరుస్తున్నాడు. హల్లెలూయా. నైజీరియాలో కొన్ని సంవత్సరాల క్రితము ఒక పాస్టర్ ఆయన భార్యతోటి జగడమైంది. భార్యాభర్తలు ఇద్దరు కొట్లాడుకున్నారు. కొట్లాడుకున్న తర్వాత ఆ పాస్టర్ ఇంట్లోకి వెళ్ళి తలుపులు వేసుకున్నాడు. తలుపులు వేసుకొని ఎంతకీ తలుపులు తీయట్లేదు. ఆయన భార్య బయట ఉండి, ఏమండి నన్ను క్షమించండి, క్షమించండి, తలుపులు తీయండి అని ఎంతో బ్రతిమలాడింది భార్య. అయితే క్షమించలేదు. క్షమించకుండా ఆయన సడన్గా తలుపులు తీసుకొని బయటకు వచ్చేసి కార్ తీసుకొని ఆయన ఎక్కడికో తన స్నేహితుని దగ్గరికి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతున్న సమయంలో ఆయన కారు యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయ్యి ఒక రాయికో పెద్ద బండకి గుద్దుకొని యాక్సిడెంట్ అయి ఉన్నప్పుడు ఆయన భార్య కబురు వచ్చింది.
ఆయన భార్య వచ్చి, ఆయన బంధువులు వచ్చి అందరు కలిసి ఆయన హాస్పిటల్ తీసుకొని వెళ్ళారు. దారి మధ్యలోనే ఆయన చనిపోయాడు. దారి మధ్యలోనే ఆయన చనిపోయినప్పుడు ఆయన ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళింది. దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుని యొక్క దూతలు ఆయన తీసుకొని వెళ్ళి, దేవుని దూతలు ఆయన పరలోకం చూపించాయి. పరలోకం చూపించి, పరలోకంలో దేవుని యొక్క సింహాసనం చూపించి, మరి పరిశుద్ధులను చూపించి, పరిశుద్ధులు ఏ విధంగా దేవుని స్తుతిస్తున్నారో అవన్నీ మరి దూత చూపించి, తర్వాత మరి పరలోకంలో దేవుడు పరిశుద్ధుల కొరకు సిద్ధపరిచినటువంటి నివాసములు కూడా చూపించాడు ఆ దేవదూత. చూపించిన తర్వాత నివాసములు సిద్ధంగా ఉన్నాయి కానీ ఇంకా పరిశుద్ధులే సిద్ధంగా లేరు అని చెప్పాడు. ఆ తర్వాత అతన్ని తీసుకొని వెళ్ళి నరకానికి కూడా తీసుకొని వెళ్ళి ఆ దేవదూత నరకం కూడా చూపించింది. నరకం కూడా చూపించి నరకములో వేయబడినటువంటి వారి ఆత్మలు ఏ విధంగా విలాపం చేస్తున్నారో అదంతా చూపించిన తర్వాత దేవుని దూత ఒక మాట ఇతనితో పలికింది. న్యాయంగా దేవుడు ఒకవేళ ఇప్పుడే నీ ప్రాణమును చేర్చుకోవడానికి అనుమతిస్తే నువ్వు న్యాయంగా ఇప్పుడు నరకంలో ఉండవలసిన వాడివి అని. అప్పుడు ఆ పాస్టర్ను, నేను పాస్టర్ని, నేను నరకంలో ఎందుకుంటాను అని అంటే ఆ దేవుని దూత అన్నది, నీ భార్యకు నీకు ఇంత క్రితము మరి జగడమైనప్పుడు, కొట్లాటైనప్పుడు ఆమె నిన్ను క్షమించమని ప్రాధేయపడింది. నువ్వు ఆమెను క్షమించలేదు. క్షమించకుండా వచ్చేసి యాక్సిడెంట్ అయ్యి శరీరంలోంచి నీ ఆత్మ వేరే ఇక్కడికి వచ్చేసింది. నువ్వు ఆమెను క్షమించి రాలేదు. కనుక న్యాయంగా దేవుడు ఒకవేళ నీ ప్రాణమును ఇప్పుడు తీసుకోవడానికి అనుమతిస్తే నువ్వు ఇక్కడ నరకంలో ఉండవలసిన వాడవని దేవుని దూత చెప్పింది. ఆ తర్వాత దేవుని దూత అతను పంపించేసింది. దేవుడు నిన్ను పంపేమని చెప్తున్నాడు, నువ్వు వెళ్ళి భూలోకాన్ని వెళ్ళి నువ్వు ఇదిగో పరలోకం గురించి నరకం గురించి సాక్ష్యం ఇవ్వని పంపించేసింది. అప్పటికే ఆయన చనిపోయి 3 రోజులైంది. ఆయన శవాన్ని ఆయన భార్య పాతిపెట్టనివ్వకుండా మార్చురీలో ఉంచి రేనాడ్ బాంక్ అనే దైవజనుడి మీటింగ్కి తీసుకొని వెళ్ళి, మీటింగ్ అయిపోయేంత వరకు ఆ చర్చ్ వెనకాల హాల్లో డెడ్ బాడీ పట్టుకొని వేచి ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి దేవుని యొక్క సన్నిధికే, బలమైన సన్నిధికే ఆయనలో ప్రాణం తిరిగి వచ్చింది. ఆయన తిరిగి లేచి సజీవునిగా ఆ శవపేటికలోంచి లేచి ఈ విషయాలన్నీ కూడా అందరికీ చెప్పాడు. ఈ విధంగా మనం అనేక విషయాల్లో తప్పిపోతున్నాం, అనేక విషయాల్లో తప్పిపోతున్నాం. మనము న్యాయంగా మనము మరి చనిపోయినట్లయితే నరకానికి వెళ్ళవలసినటువంటి వారం. అయితే ప్రభు ఆ విధంగా మనం నరకానికి వెళ్ళవలసినటువంటి అవసరం లేకుండా తండ్రి కుడిపార్శ్వన కూర్చుండి మన కొరకు ప్రభు విజ్ఞాపన చేస్తున్నాడు. తండ్రి, ఇది కుమార్తె తెలియక చేసింది, క్షమించు. తండ్రి, కుమారుడు తెలియక చేశాడు, క్షమించు. ఇదిగో ఈ కుమారుడు నన్ను అంగీకరించాడు, నా పక్షముగా నీ యొద్దకు వస్తున్నాడు కనుక క్షమించు అని మన కొరకు ఆయన విజ్ఞాపనములు చేయుట ద్వారా యేసుక్రీస్తు ప్రభు మన కొరకు పరలోకంలో ఆయన స్థలం సిద్ధపరుస్తున్నాడు.
హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువునికి మహిమ కలుగునుగాక. ఇదే యోహాను రాసినటువంటి పత్రికలో 5వ అధ్యాయంలో 16వ వచనంలో మనం చూసినట్లయితే, తన సహోదరుడు మరణకరం కాని పాపము చేయగా ఎవడైనా చూచినడలా అతడు వేడుకొనును, అతని బట్టి దేవుడు మరణకరం కాని పాపం చేసిన వారికి జీవము దయచేయును. మరణకరమైన పాపము కలదు, అట్టి దాని గూర్చి వేడుకొనవలనని నేను చెప్పుటలేదు. సకల దుర్నీతియు పాపము, అయితే మరణకరం కాని పాపము కలదు. హల్లెలూయా. ఏ పాపముల కొరకు ప్రభు తండ్రి సన్నిధిలో మన కొరకు విజ్ఞాపనలు చేస్తాడనగా, మరణకరం కాని పాపముల కొరకు తండ్రి సన్నిధిలో యేసుక్రీస్తు ప్రభు మన కొరకు విజ్ఞాపనలు చేస్తుంటాడు. తెలిసి కూడా మరణకరణ పాపం ఎవరైనా చేసినట్లయితే అట్టి వారికి క్షమాపణ ఉండదని దేవుని వాక్యములో ఇక్కడ చెప్తుంది. మరణకరణ పాపం కలదు, అట్టి దాని గురించి వేడుకొనే వలనని నేను చెప్పుటలేదు అని యోహాను చెప్తున్నాడు. కనుక మరణకరం కానటువంటి పాపములు ఎన్నో మనం చేస్తుంటాం, ఎన్నో విషయములో మనం దేవుని ఆజ్ఞ అతిక్రమిస్తుంటాం. అయితే మనం అతిక్రమించి అతిక్రమించి అదే రీతిగా మనము దేవునికి దూరమైపోకుండా మనల్ని తిరిగి దేవుని సన్నిధిలో పరిపూర్ణులుగా నిలబెట్ట కొరకు ప్రభు మన కొరకు విజ్ఞాపనలు చేస్తూ మనల్ని స్థిరపరుస్తూ తండ్రి సన్నిధిలో మన కొరకు స్థలము ఆయన సిద్ధపరుస్తున్నాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువునికే మహిమ కలుగును గాక. ఈ కోర్ట్ సీన్ ఎట్లా ఉంటుందంటే మనకు జెకర్యా గ్రంథంలో 3వ అధ్యాయంలో మనకు తెలుస్తుంది. ఒక ప్రక్క మనం ముద్దాయిల వలె మనం అనేక విషయాలు తప్పిపోతూ దేవుని సన్నిలో ఉండడము, మన మీద దివారాత్రులు సాతానుడు తండ్రి సన్నిలో నేరాలు మోపటము, ఇంకొక ప్రక్క విజ్ఞాపనకర్తగా యేసుక్రీస్తు ఒక అడ్వకేట్గా మన కొరకు తండ్రి దగ్గర ఆయన విజ్ఞాపనలు చేయటము, స్థలం సిద్ధపరచుట కొరకు విజ్ఞాపనలు చేయటము. ఇది మనకు జెకర్యా గ్రంథం 3వ అధ్యాయంలో మొదటి నుంచి 4 వచనం వరకు మనము చూడవచ్చు. మరియు యెహోవా దూత ఎదుట ప్రధాన యాజకుడైన యెహోషువ నిలబడుటయు, సాతాను ఫిర్యాది అయి అతని కుడిపార్శ్వమున నిలవబడుటయు అతడు నాకు కనపరచెను. సాతాను యెహోవా నిన్ను గద్దించును, యెరూషలేమును కోరుకుని యెహోవా నిన్ను గద్దించును, ఇతడు అగ్నిలో నుండి తీసిన కొరవి వలనే ఉన్నాడు కదా అని యెహోవా దూత సాతానుతో అనెను. ఇక్కడ ఈ సందర్భంలో యెహోవా దూత అని చెప్పబడిన వారు ఆయన ఎవరో కాదు, ఆయన ప్రభువైన యేసుక్రీస్తు. యెహోషువ మలిన వస్త్రములు ధరించిన వాడై దూత సముఖంలో నిలవబడి ఉండగా దూత దగ్గర నిలిచిన వారిని పిలిచి ఇతని మైలబట్టలు తీసివేయడని ఆజ్ఞాపించి, నేను నీ దోషను పరిహరించి ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించుచున్నాను అని సెలవిచ్చెను. హల్లెలూయా. ఈ దూత మామూలు దూత కాదండి ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు. ఎందుకంటే మామూలు దేవుని దూతకు ఆజ్ఞాపించే అధికారం ఉండదు, మామూలు దేవుని దూతకు దోషను పరిహరించే అధికారం ఉండదు.
కనుక ఇక్కడ యెహోవా దూత అని చెప్పబడింది ఎవరో కాదు, ప్రభువైన యేసుక్రీస్తు. ఒక ప్రక్క సాతానుడు యెహోషువ మీద నేరం మోపుతుండగా దేవుని సన్నిధిలో, ఇంకొక ప్రక్క యేసుక్రీస్తు ప్రభు యెహోషువ కొరకు తండ్రి సన్నిధిలో విజ్ఞాపనలు చేసి సాతాను గద్దించి యెహోషువ మలిన వస్త్రములు తీసివేయించి ఆయనకు ప్రశస్తమైన వస్త్రములు ధరింపజేస్తున్నాడు. 4వ వచనంలో చూసినట్లయితే, దూత దగ్గర నిలిచిన వారిని పిలిచి ఇతని మైలబట్టలు తీసివేయడని ఆజ్ఞాపించి, నేను నీ దోషమును పరిహరించి ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించున్నానని చెప్పెను. అతని తల మీద తెల్లని పాగా పెట్టించుడని నేను మనవి చేయగా, వారు అతని తల మీద తెల్లని పాగా పెట్టి వస్త్రములతో అతనిని అలంకరించిరి. యెహోవా దూత దగ్గర నిలిచి ఉండెను. అప్పుడు యెహోవా దూత యెహోషువకు ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను, సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, నా మార్గములలో నడుచుచు నేను నీకు అప్పగించిన దానిని భద్రముగా గైకొని నెడల నీవు నా మందిరం మీద అధికారివై నా ఆవరణములను కాపాడువాడవగుదువు. మరియు ఇక్కడ నిలబడి వారికి కలిగినట్లు నా సన్నిధి నిలుచు భాగ్యము నీకెత్తును అని విధంగా మరి యెహోషువ కొరకు ప్రభు స్థలం సిద్ధపరిచాడు. ఇదే రీతిగా యేసుక్రీస్తు ప్రభు మన కొరకు కూడా తండ్రి సన్నిధిలో ఆయన విజ్ఞాపనలు చేయటం ద్వారా మనకు స్థలము సిద్ధపరుస్తున్నాడు. హల్లెలూయా. కనుక ఈ సమయంలో సహోదరి సహోదరుడా, నువ్వు ధైర్యం తెచ్చుకో. ఏదైనా చిన్న పాపం చేశావా, ఏదైనా దేవుని ఆజ్ఞ అతిక్రమించావా, నీవేమీ భయపడాల్సిన అవసరం లేదు. ప్రభు మన కొరకు ఆయన విజ్ఞాపనకర్తగా తండ్రి సన్నిధిలో ఉండి ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. మనకు తండ్రి సన్నిధిలోన స్థలము సిద్ధపరుస్తున్నాడు. మళ్ళీ వచ్చి ఆయన మనల్ని తీసుకొని వెళ్తాడు. కాబట్టి నువ్వు పాపం వలన కలిగేటటువంటి భ్రమ చేత నువ్వు ఇంకా పాపంలోనే ఉండిపోకుండా నువ్వు ఇప్పుడే ఎటువంటి చిన్న చిన్న పాపాలు ఏమున్నా కానీ వాటిని విడిచిపెట్టి మన ప్రభువైన యేసుక్రీస్తుని హత్తుకొని ఆయనకు నమ్మకమైన సాక్షి బిడ్డగా జీవించు. నీవు తెలిసి తెలియక చేసినటువంటి ప్రతి పాపము కొరకు కూడా ప్రభు తండ్రి సన్నిధిలో విజ్ఞాపనలు చేసి నీ కొరకు వేడుకొని నీ కొరకు పరలోకంలో స్థలం సిద్ధపరుస్తున్నాడు. కాబట్టి ధైర్యంగా ప్రభు యొక్క మార్గంలో నువ్వు కొనసాగవలసిందిగా దేవుని సేవకునిగా నీకు మనవి చేస్తున్నాను. దేవుణ్ణి దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ప్రభు, ఇదిగో ఈ సమయంలో ఈ కుమారులందరితో ఈ కుమార్తెలందరితో నేను నీవు మాట్లాడేందుకే స్తోత్రములు. ప్రభా, ఈ సమయంలో నాయనా ఇదిగో ఈ బిడ్డల హృదయాల విత్తబడినటువంటి ప్రతి ఒక్క వాక్యమును మంచి నేలలో విత్తబడిన విత్తనాలలో పరిశుద్ధాత్మ మీరు మొలిపించి నూరంతలుగా వీరి హృదయంలో, వీరి జీవితంలో, వీరి కుటుంబంలో మీరు ఫలింపజేయండి అని స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభా, ఇదిగో నీ బిడ్డల కొరకు నాయన సిలువబడి శిలువలో వీరందరి పాపముల శిక్షను శిలువలో భరించి వీరందరి పాపల పరిహారం కొరకు శిలువలో నీ రక్తమంతా కార్చి వీరి కొరకు నీవు చనిపోయి పాతి పెట్టబడి తిరిగి మూడో దినం సమాధిలో ఉండి తిరిగి సజీవునిగా లేవటం మాత్రమే కాకుండా తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడవండి నాయన తండ్రి సన్నిధిలో ప్రభా నాయన ఇదిగో వీరి కొరకు వీరు తెలిసి తెలియక చేసే పాపముల కొరకు, పాపముల క్షమాపణ కొరకు ప్రభా నీ విజ్ఞాపన చేస్తూ తండ్రి సన్నిధిలో నాయన వీరికి నువ్వు స్థలం సిద్ధపరుస్తున్న ప్రభా నీకు స్తోత్రములు. ఎంత కృపగల దేవుడు, ఎంత దయగల దేవుడు నాయన, ఎంత కరుణామయుడో ప్రభా. వీరి పాపముల కొరకు ప్రాణం ఇవ్వటం మాత్రమే కాకుండా ప్రభువా వీరి పాపముల శిక్షని భరించడం మాత్రమే కాకుండా వీరి కొరకు తండ్రి కుడిపార్శ్వన ఆసీనుడై ఉండి వీరి పాపముల క్షమాపణ కొరకు విజ్ఞాపనలు కూడా చేస్తూ స్థలం సిద్ధపరుస్తున్నాను. స్తోత్రములు యేసు ప్రభా. ఈ జ్ఞానం వీక్షిస్తున్న ప్రతి కుమార్తెకు అనుగ్రహించండి, ప్రతి కుమారుడికి అనుగ్రహించండి. ప్రతి ఒక్కరు ప్రభా ధైర్యముతో వారి విశ్వాస జీవితంలో కొనసాగుటకు సాయం దయచేయండి. నాయన సులువుగా చిక్కులు పెట్టే ప్రతి పాపమును ఈ బిడ్డలందరూ విడిచిపెట్టి ప్రభా నిన్ను స్థిరమైన హృదయంతో నిన్ను హత్తుకొని నీ కొరకు నమ్మకమైన సాక్షి బిడ్డలుగా ఈ లోకంలో జీవించినట్లుగా యేసుక్రీస్తు ప్రభు నాలో ప్రభా ఈ బిడ్డలందరికీ నీ కృప కలుగును గాక. నాయన నీ కృప కలుగును గాక, నీ దయ కలుగును గాక, నీ ప్రేమ కలుగును గాక. ప్రభా నీకు స్తోత్రములు. నాయన ఇదిగో ఈ సమయంలో ఈ బిడ్డల్లో పట్టి పీడిస్తున్నటువంటి రోగములు, వ్యాధులు వీరిని విడిచిపెట్టి వెళ్ళినట్టుగా నేను ప్రార్థిస్తున్నాను ప్రభా. యేసయ్య నీ దాసునిగా నీవు నాకు అనుగ్రహించిన అధికారం బట్టి ఈ కుమార్తెలలో, ఈ కుమారులలో ఎవరైనా ఎటువంటి రోగములతో బాధపడుచున్నా సరే, ఎటువంటి వ్యాధులతో బాధపడుచున్నా సరే, వీరి యొక్క రోగములను, వ్యాధులను, బాధలను యేసుక్రీస్తు ప్రభువుపై నేను బంధిస్తున్నాను, గద్దిస్తున్నాను, శపిస్తున్నాను. ప్రతి వ్యాధి బిడ్డల్ని విడిచిపోను గాక, ప్రతి రోగం బిడ్డల్ని విడిచిపోను గాక, ప్రతి అవిటితనం బిడ్డల్ని విడిచిపోను గాక, ప్రతి దురాత్మ బిడ్డల్ని విడిచిపోను గాక, ప్రతి సాతాను శక్తి వీరిని విడిచిపోను గాక. నాన్న ప్రతి అబద్ధపు ఆత్మ వీరిని విడిచిపోను గాక. నాన్న ఇప్పుడే శిలువలో నీ పొందిన గాయమిచ్చుతా ఈ బిడ్డలందరికీ ఇప్పుడే నేను సంపూర్ణ విడుదల ప్రకటిస్తున్నాను, సంపూర్ణ స్వస్థత ప్రకటిస్తున్నాను. ఇప్పుడే బిడ్డలు ప్రభా మంచి ఆరోగ్యం, బలం, శక్తి వేస్తున్నాను. ఇప్పుడే బిడ్డలు పొందుకొందరు గాక. నాయన వీరు ఏ విషయంలో అయితే ప్రభా మరి చేతకానితనంతో ఉన్నారో, బలహీనలై ఉన్నారో, ఇప్పుడే వారు బలం పొందుకొని ప్రభా ఆ విషయంలో నానా వీరు తిరిగి నాన్న ప్రభా మరి పరిపూర్ణత పొందుకుందరు గాక. నానా గుడ్డి వారు చూచుదురుగాక, చెవిటి వారు విందురుగాక, మూగవారు మాట్లాడుదురుగాక, కుంటి వారు నడుచుదురుగాక, కుష్ఠరోగులు శుద్ధులగుదురుగాక, చనిపోయిన వారు లేపబడుదురుగాక. యేసు క్రీస్తు ప్రభు నీ నామం గొప్పగా మహిమపరచబడును గాక, నీ రాజ్యం వ్యాప్తి చెందును గాక. యేసు క్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, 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 ఆమేన్.